అని చెప్తే, లేదు లేదు హెక్టార్కి 50,000 ఇస్తున్నామని చెప్తే అప్పుడు ఆటోమేటిక్గా అరైవల్స్ అనేటివి ఇవన్నీ సెట్ అయిపోయింది. ఎవరు ఇచ్చినారా? ఈ కాలంలో ఒక హెక్టార్కి 50,000 ఇచ్చి రైతులు, ఉల్లిగడ్డ రైతులు ఆదుకున్నది ఒక చంద్రబాబు నాయుడు దేవుడు. ఒక్కోసారి రైతులు కూడా జాక్పాట్ అంటే మన అదృష్టం మీద ఆధారపడి ఉంటాయి. ప్రభుత్వాలు కొంతనే చేయగలవు, అన్ని చేయలేవు. ఇటువంటి పరిస్థితి మనం చూసుకోవాలి. మంచి మార్కెట్ యార్డ్ చైర్మన్ సెలెక్ట్ చేసినటువంటి మీనాక్షి నాయుడు గారికి, అలాగే మీ ఎమ్మెల్యే గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను పార్టీ, నా పార్టీ అంటే కార్యకర్తలే ముఖ్యము, నాయకులే ముఖ్యం. కాబట్టి మంచి ఒక కార్యకర్తకు, నాయకుడికి మంచి పదవి వచ్చింది కాబట్టి రేపు నాడు పార్టీలో కార్యకర్తలు కూడా బలం ఉంటుంది. ఈరోజు చూసాం, మంచి ప్రొసెషన్ తీశారు అక్కడి నుంచి. అందుకు కారకులైనటువంటి నా అల్లుడు మారుతి నాయుడు కావచ్చు, నా కుమారుడు సిద్ధార్థ నాయుడు కావచ్చు, లేక వెంకటేష్ కావచ్చు, లేకుంటే తిమ్మప్ప కావచ్చు, అందరూ కూడా ఈరోజు ఒక తెలుగుదేశానికి, బీజేపీకి, జనసేనకి పండుగ వాతావరణం తీసుకొని వచ్చినారు ఆదోని మార్కెట్ యార్డ్ చైర్మన్. అలాగే రెండవ ప్రోగ్రాం ఆటోలకు ఈరోజు 15,000 15,000 ఇచ్చే దానికోసమే ఈ ప్రోగ్రాం లేట్ అయింది. కాబట్టి సోదరులారా, మీకు ఈరోజు పదవి వచ్చింది. చైర్మన్ గారికి, డైరెక్టర్లు అందరూ కూడా తెలియజేసేది ఏమంటే, సేవ చేయడానికి ఒక అవకాశం వచ్చింది, దీన్ని మనం నిరూపించుకోండి. రైతాంగానికి మనం ఏ రకంగా ఉపయోగపడతాం అనేది మీ అందరూ గుర్తుపెట్టుకుంటారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన
ఆదోని అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ పాలకవర్గానికి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసిన సోదరులు ఎమ్మెల్సీ బిటి నాయుడు గారు, సోదరులు ఎమ్మెల్యే పార్థసారథి గారు, మరి రాష్ట్ర సీడ్ కార్పొరేషన్ చైర్మన్ సుబ్బారెడ్డి గారు, నా సోదరుడు మల్లప్ప గారు, వేదికను అలంకరించిన తిక్కారెడ్డి గారు, శారదమ్మ గారు, విజయకృష్ణ గారు, డైరెక్టర్లు అందరూ కూడా, మార్కెట్ కమిటీ సెక్రటరీకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన వ్యాపారస్తులు, రైతులు, సోదర సోదరీమణులు అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన కమిటీ సభ్యులు 15 మంది, వారికి గౌరవ అధ్యక్షులుగా ఎమ్మెల్యే గారు ఉంటారు. నేను వాళ్ళందరికీ ఒకటే నా రాజకీయ జీవితం కూడా 1976లో నేను ఇక్కడ వ్యాపారం స్టార్ట్ చేసి ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. నేను ఈ కమిటీ సభ్యులకి మీ టర్మ్ 2 సంవత్సరాలు ఉంటుంది. ఈ 2 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క రోజు కూడా మార్కెట్ కమిటీలో కొన్ని కారణాల వల్ల మార్కెట్ కమిటీ బంద్ అయ్యింది అని రైతులు బాధపడే పరిస్థితి లేకుండా మీ పైన గౌరవం ఉంచి మేమందరూ కూడా 3 పార్టీ నాయకులు కలిసి మిమ్మల్ని నియమించడం జరిగింది. అధిష్టానం దృష్టికి తీసుకుపోయి ఆ గౌరవాన్ని కాపాడతారని నేను మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. దయచేసి అందరూ కూర్చోవాలమ్మా, ఇంకా ఎమ్మెల్యే గారు మాట్లాడేది ఉంటుంది, కూర్చోవాలి. 5 నిమిషాల్లో ముగిస్తాము, కూర్చోండి. ఒక్కసారి ఇదే 3 సార్లు చెప్పి పంపించారు నాకు దళాలంగడి సావుకారులు, మేము పోతాం, సన్మానం చేసిపోతాం. ఓపిక ఉండాలి ఇప్పుడు, ఓపిక ఉండండి. ఏ సమస్యలు వస్తే మాకు చెప్తారు. ఒక్క 5 నిమిషాలు ఓపిక లేకపోతే ఎట్లా? దయచేసి అర్థం చేసుకోండి. ఆదోని మార్కెట్ యార్డు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు తర్వాత మన ఆదోని మార్కెట్ యార్డు చాలా పెద్ద మార్కెట్ యార్డు. మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ఈ మార్కెట్ ఇంకా అభివృద్ధి చేయడానికి మరి చాలా రకాలుగా అవకాశాలు ఉన్నాయి, అవన్నీ కూడా చేస్తాం. ఎప్పుడైనా కానీ ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యని పరిష్కారం చేయడానికి మరి చైర్మన్ గారు, మరి వైస్ చైర్మన్ విజయకృష్ణ గారు కూడా, చైర్మన్ గారు శారదమ్మ గారు భర్త శంకర్ గారు, ఆయన ఇదే మార్కెట్లో ఒక చిన్న ఉద్యోగస్తుడిగా చేరి ఈరోజు ఒక ఇండస్ట్రీ నడుపుతూ మార్కెట్ యొక్క సాధక బాధకాలు తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయన్ని సరైన వ్యక్తిగా భావించే మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ మార్కెట్ యార్డ్కి సంబంధించిన వ్యాపారస్తులు, పత్తి వ్యాపారస్తులు కానీ, గుడ్ల వ్యాపారస్తులు కానీ, దళాల అంగడి వాళ్ళు కానీ, అమాలి సోదరులు కానీ అందరూ కూడా వారి చేదోడు వాడు అందిస్తూ మన మార్కెట్ యార్డు శారదమ్మ విజయకృష్ణ వారి నాయకత్వంలో ఎప్పుడు కూడా వాళ్ళ టర్మ్ అయ్యే వరకు కూడా ఎలాంటి సమస్యలు లేకుండా సవ్యంగా మార్కెట్ యార్డ్ని ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా నిమిషాల్లో పరిష్కారం చేయడానికి వాళ్ళు ముందుంటారు. వాళ్ళకి మీరందరూ కూడా సహకరిస్తారని, మరి ఈ మార్కెట్ కమిటీ ఇంకా చాలా చాలా మరి.
మన సోదరుడు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇంకా ఫండ్స్ తీసుకొచ్చి చాలా డెవలప్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. మనకు చాలా స్థలం ఉంది ఇక్కడ. మార్కెట్ అవన్నీ చూస్తున్నాం, అక్కడంతా వెదురు చెట్లు ఉన్నాయి. ఇంకా ఈ మార్కెట్ కమిటీ అభివృద్ధి చేయడానికి మన ముఖ్యమంత్రి గారు కూడా ఏ మార్కెట్ కమిటీలో ఒక ఫండ్స్ వస్తాయో ఆ మార్కెట్ కమిటీలో ఖర్చు పెట్టడానికి కూడా ప్రభుత్వం కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మన మార్కెట్ యార్డ్కి నూతనంగా ఎన్నిక కాబడిన వాళ్ళకి, మెంబర్లకి, డైరెక్టర్లకి మా మూడు పార్టీల తరఫున, నా తరఫున కానీ, ఎమ్మెల్యే గారి తరఫున కానీ, మల్లప్ప గారి తరఫున కానీ, మేమందరూ మీకు ఎలాంటి ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే, మీరు సాల్వ్ చేయలేని పరిస్థితి వస్తే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోండి. మరి నేను, ఎమ్మెల్యే మల్లప్ప మేము కూడా దాన్ని పరిష్కారం చేయడానికి మా శాయశక్తులా కృషి చేస్తాం. మా ముగ్గురి విజ్ఞప్తి ఏమంటే, మీ పీరియడ్లో ఏ రోజు కూడా మార్కెట్లో సమస్య అనేది రాకుండా చూసుకుంటారని ఆశిస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరి మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, మరి పుర ప్రముఖులు, వ్యాపారస్తులు, మరి వివిధ పార్టీలకు సంబంధించిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన అన్ని పార్టీల నాయకులు కూడా, మీడియా సోదరులకి, అధికారులకి, పోలీస్ అధికారులకి, మార్కెట్ కమిటీ స్టాఫ్కి అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు మన సోదరుడు మన ఎమ్మెల్యే పార్థసారథి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Andhra Pradesh Adoni government दस्तूर नंबर 810, तारीख 15/9/2025, साल का ये दिन यानी 4/10/2025 को आदोनी मार्केट कमेटी डायरेक्टर बनती हूँ। अल्लाह को हाजिर जानकर कसम खाती हूँ, मेरे तहत मार्केट का जो भी मसला होगा मैं पूरी तरह से पूरा करूँगी।
చైర్మన్, వైస్ చైర్మన్, మరి డైరెక్టర్ని తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలకు సంబంధించిన వాళ్ళు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు 8 మంది, బీజేపీకి సంబంధించిన వాళ్ళు 5 మంది, జనసేనకు సంబంధించిన ఇద్దరు ఈరోజు మరి ఎన్డీఏ ప్రభుత్వం నియమించింది. వాళ్ళందరితో ఈరోజు ప్రమాణ స్వీకారం చేశాం. కానీ మరి ముహూర్తానికి ఒక 5-10 నిమిషాలు ఆలస్యమైంది. కాబట్టి నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ, డైరెక్టర్లు కానీ మమ్మల్ని, అంటే అక్కడ ఎన్డీఏ కూటమికి సంబంధించిన ప్రభుత్వ కార్యక్రమంలో మేము పాల్గొనవలసిన పరిస్థితి ఉన్నందువల్ల కొద్దిగా ఆలస్యమైంది. దయచేసి మీరు మమ్మల్ని అన్యగా భావించొద్దండి. అది కూడా ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమమే, ఇది కూడా ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమమే. కానీ కొంతమందికి సెంటిమెంట్ ఉంటుంది, ఆ టైంలో చేయలేకపోతామని. దయచేసి 2 సంవత్సరాలు మీ పదవులకి ఎలాంటి డోకా లేదు. కాబట్టి మీరు వేరే, అదే మీరందరూ దయచేసి మమ్మల్ని, నన్ను కానీ, ఎమ్మెల్యే గారిని కానీ, ఎమ్మెల్సీ గారిని కానీ, మరి మల్లప్పని కానీ అన్యగా భావించొద్దండి అని చిన్న ఇది, మీరు దీన్ని పెద్దగా పట్టించుకోవద్దండి అని మీకు విజ్ఞప్తి చేస్తున్నా. మీరందరూ కూడా మొత్తం 10,000 మందికి భోజన వసతి ఏర్పాటు చేశాం. మరి ఇప్పుడు అయిపోయింది. తర్వాత ముఖ్య నాయకులు ఈ కార్యక్రమం గురించి మాట్లాడిన తర్వాత అందరూ కూడా భోజనాలు చేసి అందరూ కూడా ఎవరి ఇంటికి వాళ్ళకి పోతారని నేను ఆశిస్తున్నా. ఇప్పుడు దయచేసి అందరూ కూర్చోండి.